అంబటి రాంబాబు, జోగి రమేష్ లాంటి పెద్ద నాయకుల్ని దాడి చేస్తున్నారు, వాళ్ళ ఇళ్ళని తగలబెడతా ఉన్నారు. మీరెందుకు ఇంకా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు?
ఇప్పుడు ప్రాణం మీద ఆశ ఉన్నోడికి ఇంట్లో కూర్చుంటాడు, కృష్ణారామ అనుకుంటా ఉంటారు వాళ్ళకలాగా. ఇప్పుడు వాళ్ళ నాయకుడు బయట తిరగమనండి. ఇప్పుడు స్టిల్ వాళ్ళ గవర్నమెంటే కదా ఉంది. ఎన్ని సీట్లు వచ్చినాయి? అందరూ ఎన్ని సీట్లు వచ్చినాయి వాళ్ళకి?
164,
160.
4.
160 సీట్లు వచ్చినా 11 సీట్లు వచ్చిన వాడికి భయపడుతున్నారంటే ఎవడు మొగాడు, ఎవడికి వచ్చేవాడు? ఒక మాట అడుగుతున్నానా, ఎవడు మొగాడు?
ఏపీ భవిష్యత్తు కోసం వాళ్ళు కలిశారు.
ఇప్పుడు బూతులు వాళ్ళు మాట్లాడుతున్నారు, బూతులు వాళ్ళు మాట్లాడుతున్నారు. మేము జస్ట్ ఒక మాట అన్నందుకే మా అంబటి రాంబాబు గారు ఇల్లు తగలబెడతానికి వెళ్ళిపోయారు, దాడి
వాళ్ళు మాట్లాడితే నీతులు, మేము మాట్లాడితే బూతులు, అది వాళ్ళకి కనపడతాయి.
అంతే అయ్యే కనపడతాయి. ఇప్పుడు జనాల సమస్యలు ఏంటి, ఎలా పరిష్కరించాలి? ఇప్పుడు విద్యార్థిని పైకి తీసుకొస్తే పేద విద్యార్థిని వాడు 10 మందికి సాయం చేస్తాడనే ఉద్దేశం లేదు వాళ్ళకి. ఎంతసేపు వాళ్ళ మనవడు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలి, వాళ్ళ కొడుకులు ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుకోవాలి, వాళ్ళ
వాళ్ళకి చెంచా కలుపుతున్న Pawan Kalyan వాళ్ళ కొడుకు కూడా పెద్ద పెద్ద స్కూల్లో చదవాలి.
పెద్ద పెద్ద స్కూల్లో చదవాలి.
ఆ ప్రైవేట్ మిగతా వాళ్ళు మాత్రం ప్రైవేట్ వ్యక్తులు చేయాలి,
కానీ మాలాంటి పేద విద్యార్థులు మటుకు ఆ గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలి. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం తెస్తే ఒప్పుకోరు, దానికి యాంటీ అంటారు.
ఒప్పుకోరు.
ఇప్పుడు డెవలప్ చేసినా యాంటీ అంటారు, ఏం చేశాడు జగన్ అంటారు. కళ్ళ ముందు ఇన్ని కనపడుతున్నాయి సచివాలయాలు, అమ్మఒడి, ఇవన్నీ పెట్టింది ఎవరు? జగన్ కదా.
ఓపెన్ ఛాలెంజ్ అన్న, ఓపెన్ ఛాలెంజ్.
వాటి వల్ల ఏంటి ఉపయోగం? ప్రపంచ స్థాయి రాజధాని కడుతున్నారు కదా చంద్రబాబు, దానివల్ల ఉపయోగం.
ఎప్పుడన్నా అంతకుముందు గెలిచారు, ఎప్పుడు రా గెలిచింది?
2014 19
2014-19 మధ్యలో ఏం చేశారు వాళ్ళు?
ఒక బిల్డింగ్ కట్టారు,
ఒక బిల్డింగ్ కట్టారు, అది అసెంబ్లీలా. దాంట్లో నీళ్ళు వస్తాయి. ఇప్పుడు వానలు వచ్చినాయి అనుకో, నీళ్ళు వచ్చేస్తాయి, పైనుంచి పెచ్చులు ఊడి పడతాయి. వాళ్ళు కట్టిందే కదా. ఎన్ని కోట్లు?
నెలకు 100 కోట్లు, నెలకు 100 కోట్లు.
అక్కడ ఒక సిగ్గుబిల్ల కట్టారు ఒకటి, అమరావతి సిగ్గుబిల్ల ఒకటి ఉంటుంది అక్కడ. దానివల్ల ఏం ఉపయోగం? దాని
దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఉంది, దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఉంది. 5 కోట్లు సంచులు వేసుకున్నారు.
వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళ ఖాతాలో వేసుకోవడానికి. అదే జనాలకు ఉపయోగపడేలా చేస్తే ఏదన్నా బాగుపడుతుంది. ఇప్పుడు రోడ్లు ఉన్నాయి, రోడ్లు ఇప్పుడు లోపలికి వెళ్దాం, తీసుకెళ్ళి చూపిస్తా. ఇప్పుడు ఓపెన్
ఓపెన్ ఛాలెంజ్ అన్న, ఇవన్నీ కాదు, ఓపెన్ ఛాలెంజ్. వాళ్ళు వచ్చిన ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా సరే, వాళ్ళ నాయకులు వస్తారో వాళ్ళ కార్యకర్తలు వస్తారో, గల్లీలో తిరిగే నాయకులైనా సరే, ఎవరైనా సరే ఓపెన్ ఛాలెంజ్. ఎవరైనా సరే వాళ్ళు పెట్టిన పథకాలు ఎన్ని అమలు చేశారు, మేము పెట్టిన పథకాలు ఎన్ని అమలు చేశారు, ఓపెన్ ఛాలెంజ్ ఎవరైనా సరే రావచ్చు.
ఎవడెవడికి
ఓపెన్ ఛాలెంజ్ ఎవరైనా సరే,
సంక్షేమం, అభివృద్ధి మొత్తం రెండు కళ్ళు దూసుకుపోతున్నాం ఏపీ అంటున్నారు.
ఏది వాళ్ళ కళ్ళల్లోనా?
ఓపెన్ ఛాలెంజ్. సంక్షేమం అన్నా అభివృద్ధి అన్నా రాజశేఖర రెడ్డి కుటుంబానికే చెందింది, అది ఇంకెవరికి చెందదు.
వాళ్ళ కళ్ళల్లో
అంతా మాయా ప్రపంచం, ఇదంతా మాయా ప్రపంచం. బాబు గారంటే మాయా, బాబు గారంటే మాయా. Pawan Kalyan అంటే ఏమంటారు దీన్ని, కుక్కకి బ్రోకర్. ఆ బ్రోకర్ ఆడికి 10 బిస్కెట్లు వేస్తే టకటక తినేసి ఆ గౌ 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 అంటాడు అంతే. ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా సరే, ఓపెన్ ఛాలెంజ్ ఎవరికైనా సరే.
ఇప్పుడు అమరావతి
వాళ్ళు ఎన్ని పథకాలు అమలు చేశారు, మేము ఎన్ని పథకాలు ఇచ్చామనేది ఓపెన్ ఛాలెంజ్. గల్లీలో కార్పొరేటర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ఎవరికైనా సరే దమ్ముంటే రాండి మాట్లాడుకుందాం. డిబేట్లో వస్తారా, డైరెక్ట్ డైరెక్ట్ వస్తారా, రమ్మను.
కాదన్నా, ఇప్పుడు అమరావతి ఇప్పుడు డెవలప్ అభివృద్ధి, ఇంకోటి ఏంటిది నువ్వు అంది సంక్షేమం, రెండు కళ్ళు అన్నాడు.
సంక్షేమం.
కళ్ళు కాదు ఆయనకి, కళ్ళల్లో కళ్ళలుగా అంటున్నాడు ఆయన. అక్కడ ఏ డెవలప్మెంట్ లేదు. అక్కడ అమరావతి వెళ్దాం, అమరావతి వెళ్దాం, అక్కడే కదా పక్కనే కదా ఉండేది ఆయన. తీసుకెళ్దాం, ఆయన్నే తీసుకెళ్ళి చూపిద్దాం.
అమరావతి 5 ఎకరాలు కట్టుకున్నారు.
కట్టుకున్నారు, వాళ్ళ స్థలాలు కట్టుకున్నారు అయ్యా. ఇప్పుడు కాదన్నా, ఇంతమంది ఎందుకు జనాలు పోగయ్యారు? ఇప్పుడు మన గుంటూరులో నిజంగా నువ్వు అంత అభివృద్ధి చేసుంటే జనం నీ అనుకుంటారు, ప్రతిపక్షం ఎందుకు ప్రతిపక్షం వెనకాల ఎందుకుంటారు? సరే 11 సీట్లు వచ్చినాడు ప్రతిపక్షం కూడా నువ్వు ఇవ్వాలా, ఇవ్వకపోయినా జనం ఎందుకు ఆరాటపడుతున్నారు ఆయన కావాలని? ఎందుకంటే ఆయన చేసిన అభివృద్ధి కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. నువ్వు చేసిన అభివృద్ధి ఏం కనబడుతుంది? నువ్వు చేసిన అభివృద్ధి ఎక్కడ ఉంది? నీ ఇంట్లో ఉంది అభివృద్ధి.
ఒక్క నిమిషం.